హలో అండి, welcome back to my channel Ramya Madhavarao. ఈరోజు మంచి Bhoti curry రెసిపీతో అయితే ముందుకు వచ్చానండి. Bhoti curry సింపుల్గా ఈజీగా ఎలా కుక్ చేయాలో మాత్రం నేను చాలా సింపుల్ టెక్నిక్స్తో, చిన్న చిన్న ట్రిక్స్తో చెప్పేస్తాను. చాలా సింపుల్గా వండేసుకోవచ్చు. అయ్యో ఇంత ఈజీనా అనుకుంటారు మీరు. వన్స్ ఒకసారి ఇలా ట్రై చేయండి, ఇంటిల్లిపాది మొత్తంగా తినేస్తారనమాట. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ అన్నింటిలోకి బాగుంటుందండి. ముందుగా అయితే మనం బోటీని శుభ్రంగా ఇలా హాట్ వాటర్తో మంచిగా కడిగేసుకొని చిన్న చిన్న పీసెస్గా క మొత్తం కట్ చేసేసుకొని ఇలా వాష్ చేసి ఒక బూందీ జల్లెడలో వేసేసుకోవాలండి, వాటర్ని ఇంకిరిపోయేదాకా. తర్వాత ఈ బోటీని మనం కుక్కర్లో వేసుకోవాలి. ఈ కట్ చేసి క్లీన్ చేసి ఉంచుకున్న ఈ బోటీ ఏదైతే ఉందో దాన్ని కుక్కర్లో వేసేసుకొని మనం దీంట్లో కొంచెం పసుపు అండ్ ఆయిల్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇది ఏంటంటే మనము బోటీ అయినా తలకాయ కూర అయినా ఏంటంటే తీసుకున్న క్వాంటిటీ కంటే కొంచెం పెద్ద కుక్కర్ కానీ పెద్ద గిన్నె కానీ పెట్టుకుంటే పొయ్యి అంతా పొంగే ఛాన్స్ అయితే ఉండదండి. ఈ టెక్నిక్ బేసిక్గా అందరూ గుర్తుపెట్టుకోవాలి. కొంచెం చిన్న గిన్నెలో వేసినా కూడా పొయ్యి మొత్తం పెంట పెంట అయిపోతుంది అనమాట. చూసినా కదా, ఇలా కుక్కర్లో అయితే మనం తీసుకున్న క్వాంటిటీ కంటే డబల్ కొంచెం పెద్ద సైజ్ అయితే మనకి పొంగే ఛాన్స్ తక్కువ ఉంటుంది. క్లీనింగ్ చేసుకునే బాధ కూడా కొంచెం తగ్గిద్ది అనమాట. చూస్తున్నారు కదా, కుక్కర్లో ఇలా అన్నీ వేసేసుకొని పసుపు, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే అండి. అది వేసేసుకొని శుభ్రంగా మంచిగా మెత్తగా ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంతవరకు కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి మెత్తగా కుక్ అయిన తర్వాత మళ్ళీ సేమ్ యాజ్ యూజువల్ ఇంతకుముందు బోన్ జల్లెడలో ఎలా అయితే వేసుకున్నామో కడిగి ఇవి కూడా అందులో వేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పర్ఫెక్ట్గా ఉడికిపోయిన తర్వాతే వేసుకోవాలి, మనకి తెలిసిపోతుంది. లేదు అంటే ఇంకో ఎక్స్ట్రా టూ విజిల్స్ పెట్టుకుంటే మనకి ఏమంటారు ఆ బోటీ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, మాకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఇక్కడ బోటీ అనేది. ఇలా మేము బూందీ జల్లెడలో వాటర్ అంతా మనం యూజ్ చేసిన వాటర్ అంటే పసుపు వేసిన నీళ్ళే వాడుకోవచ్చు కదా, అంటే కొంచెం నీచు వాసన వస్తుందని అందుకోసం మేమైతే యూజ్ చేయం. అలా బూందీ జల్లెడలో వేసేసి పక్కన పెట్టేస్తాం. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, పుదీనా, కొత్తిమీర మాత్రం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ మేమైతే two to three టే టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మేము తీసుకుంది అయితే almost one and half K G boti తీసుకున్నామండి. సో దా ఆ క్వాంటిటీలో నేను చెప్తున్నాను. వన్ అండ్ హాఫ్ కేజీ బోటికి మాత్రం మీరు డబుల్ బౌల్ తీసుకోవాలంటే దేనికైనాను కర్రీ చేస్తున్నాము అంటేను ఉడికిస్తున్నాము అంటే మాత్రం డబుల్ బౌల్ తీసుకుంటే మాత్రం అది పొంగే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. తర్వాత మనం ఈ ఆయిల్లో ఏంటంటే ఈ బాండీలో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన
ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ అవి వేసేసుకోవాలి. తర్వాత ఏంటంటే దాంట్లో మనకు కొంచెం గరం మసాలా కూడా అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ మనం మటన్లో అయితే ఎలా వేసుకుంటామో స్టార్ స్టార్ ఫ్లవర్, షాజీరా, లవంగాలు అన్నీ వేసేసుకొని బగారాకు అన్నీ వేసేసుకొని శుభ్రంగా మంచిగా వేగించాలండి. ఆనియన్ పచ్చిమిర్చి అనేది మంచిగా వేగితేనే మనకి నాన్ వెజ్లోకి పర్ఫెక్ట్ టేస్ట్. నేను ప్రతిసారి అది చెప్తాను. ఆనియన్ పచ్చిమిర్చి అనేది మరీ బ్రౌనిష్ అయిపోవద్దు, అలా అని మాడిపోవద్దు, జస్ట్ అవి కొంచెం కుక్ అవ్వాలి. సో అలా అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకుని వాష్ చేసి ఉంచుకున్న పుదీనా ఆకు అయితే ఏదైతే ఉందో అది వేసేసుకోవాలి. పుదీనా ఏంటంటే ఆయిల్లో కొంచెం వేగితేనే మంచి టేస్ట్ వస్తుందండి. లేదు ఇలా కాదు అనుకున్న వాళ్ళు కొంచెం ఫైనల్లో వేసుకుంటే కూడా ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. అంటే ఎవరికి నచ్చిన ఫ్లేవర్లో వాళ్ళు తీసేసుకోవచ్చు, పోపులో వేసుకోవచ్చు, లేదంటే ఎండింగ్లో వేసుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత అన్నీ గోలిన తర్వాత మనం పసుపు కొంచెం వేసేసుకోవాలి.
దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పొడి అండ్ గరం మసాలా. అన్ని మసాలాలు మనకి పర్ఫెక్ట్గా ఉండాలండి. మటన్తో కంపేర్ చేస్తే మనకి బోటి ఏంటంటే చాలా వరకు కొంచెం నీచు అనేది ఉంటుంది కదా, సో అది రావద్దు అనుకున్న వాళ్ళు పర్ఫెక్ట్గా ఇలా కొంచెం టిప్ వైజ్గానే యూజ్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి ఎలాంటి నీచు వాసన కానీ అది కానీ రాకుండా ఉంటుంది. ఆయిల్లో వేయించుకొని అంటే ఏమంటారు అన్ని ఆ పచ్చిదనం అంతా పోయేంత వరకు చూసుకొని వేయించుకుంటేనే పర్ఫెక్ట్ టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. కొంచెం ఇలా ధనియా పొడి కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, మంచి టేస్ట్ అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, నేను ఒక టూ స్పూన్స్ అంత వేసుకున్నాను అండ్ గరం మసాలా కూడా వేసేసుకున్నాను. ఇవంతా ఆయిల్లో మంచిగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఏది మిస్ అవ్వకుండా ముందుగానే పెద్ద టిప్ ఏంటంటే కర్రీలో ఏవైతే వేసుకుంటాం అనుకుంటామో అవన్నీ కూడాను ముందుగానే స్టవ్ పక్కన పెట్టు పెట్టించుకోండి. అప్పుడు ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వదు. ఏమంటారు వన్ బై వన్ అన్నీ వేసేసుకోవచ్చు అనమాట. ఇలా అంతా మసాలా గోలిన తర్వాత ముందుగా ఉడికించుకున్న మన ఈ బోటీని మనం ఈ పోపులో వేసేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అంతా బాగా కలబెట్టేసుకొని మంచిగా ఏమంటారు ఆ మసాలా అనేది ఈ బోటీకి ఉడికించిన ఆల్రెడీ ఉడికించిన బో బోటీకి మంచిగా పట్టాలి. తర్వాత మూత పెట్టేసుకొని అది వాటర్ అనేది ఉడుకుతూ ఉంటే మనకి వాటర్ అనేది ఫామ్ అవుతూ ఉంటుందండి, చెమట పట్టినట్టుగా. సో అది అలా మంచిగా ఫామ్ అవుతున్న టైంలో మనం ఉప్పు కారం వేసేసుకొని మంచిగా కలబెట్టేసుకొని మూత పెడుతూ తీస్తూ ఉడికించుకోవాలి. ఈ కారం పొడి అనేది పచ్చిదనం పోయేంతవరకు వేగాలండి. కొద్దిగా కింద ఏమంటారు గిన్నెలో అడుగంటినట్టున్నా కూడా నో ప్రాబ్లం, అలా అని మొత్తంగా మాడిపోవద్దు. జస్ట్ లైట్గా అడుగంటుతున్న టైంలోనే మనం వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఉప్పు కారం పర్ఫెక్ట్గా వేసుకొని దాన్ని మంచిగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ అది అనేది మొత్తం పచ్చిదనం పోయేంత వరకు కలబెట్టేసుకోవాలి కర్రీని. అది పచ్చిదనం పోయింది, కారం పొడి ఇంకా ఓకే మనకి కొద్దిగా అడుగంటుతుంది అన్న టైంలో వాటర్ పోసేసుకొని కర్రీని మనం ఫైనల్లోకి తీసుకురావడం అనమాట. చూస్తున్నారు కదా, ఇలా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల్లో ఉంచేసి తీసేసుకొని ఆఫ్టర్ that మీకు ఎంత అంటే మీ ఫ్యామిలీ వాళ్ళు ఏ కన్సిస్టెన్సీలో తింటారో దాన్ని రిక్వైర్మెంట్లోనే మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలబెట్టేసి మూత పెట్టేసాను. తర్వాత మూత తీసి చూస్తే ఇలా మనకు కొంచెం చూస్తున్నారా వాటరీ వాటరీ అంటే వాటరీ అనేది ఉండదు, జస్ట్ చెమట పట్టినట్టుగా ఆవిరి పట్టినట్టుగా కనిపిస్తుంది చూస్తారు. అలా కనిపించాలి. మీకు తెలియడానికి నేను క్లియర్గా స్పష్టంగా చెప్తున్నాను, మీరు అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది. వండేటప్పుడు కనుక వింటుంటే మాత్రం పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కలబెట్టేసుకొని దాంట్లోకి మనకి సరిపడా వాటర్ అనేవి యాడ్ చేసేసుకొని మూత పెట్టించి మంచిగా ఉడికించుకోవాలండి. అంతే. అసలు ఎంత కమ్మనైన Bhoti curry అంటే అంత బాగుంటుందండి. ఫ్రైకి ఫ్రైయే టేస్ట్ ఉంటుంది అండ్ కర్రీకి కర్రీయే టేస్ట్ ఉంటుంది. దేని రుచి దాందే అన్నట్టుగా మటన్తో కంపేర్ చేయలేము, దేనితోనూ కంపేర్ చేయలేము, దేని రుచి దాందే అనమాట. ఇలా వాటర్ సరిపడా పోసేసుకొని మేమైతే గ్రేవీ కన్సిస్టెన్సీ చాలు అనుకున్నాం కాబట్టి కొద్దిగానే వాటర్ యాడ్ చేసేసుకొని ఆ ఉప్పు కారం అనేది దగ్గరగా ముక్కలకు పట్టేంత వరకు, ఆ పేగులకి ట్యూబ్లకి అన్నిటికి పట్టేంత వరకు చూసుకున్నాము. మధ్య మధ్య కలబెట్టుకుంటూ ఆ సూప్ అనేది గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు నేను పొయ్యి మీదే ఉంచుకుని మూత పెడుతూ తీస్తూ కలబెడుతున్నాను. చూస్తున్నారు కదా, ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది, దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకేముందండి, ఫైనల్ కొత్తిమీర వేసేసుకొని సర్వింగ్ చేసేసుకోవడమే అండి. చాలా ఎమ్మీ అయిన బోటి కర్రీని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. వన్స్ ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. ట్రై చేసి మీరు కామెంట్లో చెప్తే నాకు ఒక చిన్న ఫీల్ అండి, ఓకే నా కర్రీని వీళ్ళు ఫాలో అయ్యారు, ట్రై చేశారు అని చిన్న హ్యాపీనెస్. సో దానికోసం అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe my channel. Thanks for watching.